గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ధ్యానాంజనేన సమవేక్ష తమః ప్రదేశం భిత్వా మహాబలిః ఈశ్వరనామ మంత్రైః దివ్యాశ్రితం భుజగభూషణముద్వహంతి ఏ పాదపద్మమిహతే శివతే కృతార్థాః. ఈ శ్లోకంలో భగవత్పాదులు భగవంతుడి యొక్క పాదాన్ని నిధిగా వర్ణిస్తున్నారు. భూగర్భంలో అనేక విధాలైన నిధులుంటాయి. భూమికి రత్నగర్భ అని పేరు. కంటికి ఒక విధమైన అంజనం రాసుకుని చూసిన ఆ నిధులు కనపడతాయట. ఆ నిధులు రాళ్ళు రప్పల చేత కప్పబడి ఉంటాయి. దేవతా విశేషములు మరియు సర్ప విశేషాలను ఆ నిధులు కాపాడుతూ ఉంటాయని పెద్దలు చెప్తారు. నిధులను అపేక్షించేవారు మంత్రాల చేత అర్చించి బలులు సమర్పించి నిధి రక్షక దేవతలను ప్రసన్నం చేసుకుని భూమిని త్రొవ్వి రాయి రప్ప తీసివేసి నిధులను తీసుకుని సుఖపడుతూ ఉంటారు. అలాగే భగవంతుని ధ్యానించి భగవన్నామ సంకీర్తనం చేసి జన్మ జన్మాంతరాలలో చేసుకున్న పాపాలను క్షయం చేసుకుని ద్వారా దేవతా అనుగ్రహంతో అనేక రకాల ఐశ్వర్యాలను పొంది సుఖ సంపదలను పొందుతాడు అని ఇక్కడ పరమేశ్వరుడి యొక్క పాదాన్ని నిధిగా తెలియజేస్తూ ఉన్నారు. ధ్యానాంజనేన, ధ్యానమనేడు అంజనం అంటే కాటుక చేత. నిధి కనుక్కోవటానికి వాళ్ళు ఏం చేస్తారు? అంజనం వేసుకుంటారు, కళ్ళకి కాటుక వేసుకుంటారు. ఆ కాటుక మామూలు కాటుక కాదు, మంత్రపూరితమైన కాటుక. అలాగే ఈ భగవంతుడి పాదం అనే నిధిని దొరకించుకోవటానికి ఏం చేయాలి? ధ్యానమనే అంజనం. ఇక్కడ ధ్యానాన్ని అంజనంగా చెప్తూ ఉన్నారు. సమవేక్ష ఈశ్వర పాదపద్మ రూప వస్తువును బాగా చూసి, చక్కగా చూసి, దేని ద్వారా? ధ్యానం ద్వారా. ఈశ్వరనామ మంత్రైః, ఈశ్వరుని ఆరాధన చేయాలి అంటే ఈశ్వర నామ మంత్రైః వద్ద ఉన్న ఆ దేవతల యొక్క అనుగ్రహం పొందటానికి, నిధిని రక్షిస్తూ ఉన్న దేవతల అనుగ్రహం పొందటానికి మామూలుగా జనులు ఏం చేస్తారు అంటే వాళ్ళకి బలులు సమర్పిస్తారంట. మరి ఈ పరమేశ్వరుడి యొక్క పాదము అనే నిధిని పొందటానికి ఇక్కడ ఏం చేయాలి అంటే ఈశ్వరనామ మంత్రై మహాబలి. ఇక్కడ బలులు ఏంటి అంటే ఈశ్వరనామ మంత్రాలు అనేది ఉత్తమ బలుల సాయంతో ఇవంటి పరమేశ్వరుడి యొక్క పాదాలను చేరగలము. ఆ పాదాలు ఎటువంటివి అంటే దివ్యాశ్రితం అన్నారు. దివ్య అంటే దేవతల చేతను, ఆశ్రితం అంటే పొందబడినవి. భుజగభూషణం, సర్పాల చేత అలంకరింపబడినవాడు, సర్పాలను భూషణాలుగా ధరించినవాడు. పాదపద్మమిహతే శివతే కృతార్థాః అన్నారు. పాదకమలములను ఇహ అంటే ఈ జన్మమునందే, ఉద్వహంతి అంటే వహించుచున్నారో, అంటే హృదయంలో ఎవరైతే ఆ పాదాలని ఉంచుకున్నారో తే ఆ భక్తులు కృతార్థాః వారి యొక్క జన్మ సాఫల్యమవుతుంది, వాళ్ళ యొక్క జన్మ సఫలమవుతుంది అంటున్నారు.